హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ప్రపంచవ్యాప్తంగా టాటా కంపెనీ కార్లకు ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఉంది అధునాతన ఫీచర్లతో తక్కువ ధరలు వచ్చే ఈ కార్లను అందరూ ఇష్టపడుతూ ఉంటారు మారుతున్న కాలానికి అనుగుణంగా డిజైన్ మార్పులతో పాటు ఫీచర్లను అప్డేట్ చేస్తూ టాటా మోటార్స్ ఎప్పటికప్పుడు వినియోగదారుల మనస్సును దోచుకుంటోంది అయితే టాటా కార్ల అమ్మకాల్లో టాటా పంచ్ కారు అగ్రస్థానంలో ఉంది టాటా మోటార్స్ ఇప్పటి వరకు ఇరవై లక్షల ఎస్వివీలను అమ్మిందంటే టాటా కార్ల క్రేజ్ మనం అర్థం చేసుకోవచ్చు ఈ కార్లలో సియడ్రా సఫారీ వంటి పాత మోడళ్ళు కొత్త మోడల్ అయిన పంజ్ నెక్సాన్ హారియర్ న్యూ సఫారీ ఇటువంటి కార్లు ఉన్నాయి ఇప్పటికే టాటా కంపెనీ టాటా హారియర్ సఫారీపై నెలాఖరి వరకు ప్రత్యేక తగ్గింపులను అందిస్తోంది అలాగే ప్రముఖ మోడల్స్ అయిన నెక్సాన్ పంజ్ ఈవీలపై కూడా ప్రత్యేక తగ్గింపులను ఆఫర్ చేస్తోంది ఈ నేపథ్యంలో టాటా నెక్సాన్ టాటా కంపెనీకి సంబంధించిన ఒక ప్రసిద్ధ మోడల్ ఈ మోడల్ నెలవారీగా అమ్ముతున్న టాప్ టెన్ వాహనాల్లో స్థిరంగా ఉంది అయితే గత కొన్ని నెలలుగా నెక్సా నమ్మకాల్లో తగ్గుదల కనిపించింది ముఖ్యంగా మే రెండు వేల ఇరవై నాలుగులో నెక్సాన్ టాప్ టెన్ జాబితాలో కూడా చేరలేకపోయింది జూన్లో నెక్సాన్ కేవలం వైవో వై క్షీణతను చూసేటప్పుడు జాబితాలో చేరలేదు దీంతో ఈ మోడల్పై కంపెనీ ప్రత్యేక తగ్గింపులను ఆఫర్ చేస్తోంది నెక్సాన్ ఎంపౌర్డ్ ప్లస్ ఎల్ఆర్ ఆర్ ఎంపౌర్డ్ ప్లస్ ఎల్ఆర్ డార్క్ వేరియంట్లపై ఒకటి పాయింట్ మూడు లక్షల విలువైన ప్రయోజనాలను అందిస్తోంది అలాగే ఈ మోడల్లోని ఇతర వేరియంట్లు యాభై నుంచి డెబ్బై వేల వరకు తగ్గింపును అందిస్తోంది టాటా పంచ్ ఇవి పరిమాణం ఫీచర్లు ధర ముఖ్యంగా దాని పవర్ ట్రైన్ ఎంపికల కారణంగా యూజర్లను అమితంగా ఆకట్టుకుంటుంది అయితే టాటా పంచ్ సాధారణ ఈవీ వేరియంట్లను టాటా మోటార్స్ జూన్ రెండు వేల ఇరవై నాలుగు పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై ఎనిమిది యూనిట్లను విక్రయించింది అంటే దాదాపు ఈ మోడల్ అరవై ఆరు శాతం వైవై వైఈవై వృద్ధిని సాధించింది దీంతో అమ్మకాలను పెంచుకునేందుకు టాటా మోటార్స్ టాటా పంచీవీపై పదివేల నుంచి ముప్పై వేల మధ్య తగ్గింపులను అందిస్తోంది టాటా పంచీవీ ధరలు పది పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల నుంచి మొదలవుతాయి అలాగే ఈ కారు మొత్తం ఇరవై వేరియంట్స్లో అందుబాటులో ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి